ఆహా,
బాగున్నావా నాన్న?
నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు డాడీ?
నేను బాగానే ఉన్నాను కానీ నువ్వు అక్కడే ఆగు, దిష్టి తీయాలి. దిష్టి పాట పాడు తారాబాయ్.
పుతిలి పుతిలి బాయ్.
పుతిలీ బాయ్.
ఈ బాయ్ సంగతి తర్వాత చెప్తా గానీ నువ్వు పాట పాడద్దు, ముందు నన్ను దిష్టి తీయని.
అమ్మా అమ్మా, ఏదో ఉంది. నేనసలే అనుమానపు కుక్కని, ఒక్కసారి లుక్కని వచ్చి రాగానే గరిటె తగిలిందంటే ఇక్కడ ఉండకూడదు, వెంటనే వెళ్ళిపోతా. చలో కాశ్మీర్.
వద్దు నాన్న, అక్కడ యుద్ధం జరుగుతోంది, ఇప్పుడు నిన్ను రానివ్వరు. అక్కడికి నువ్వు వెళ్తే డిస్టర్బెన్స్. యుద్ధం అయిన తర్వాత కబురు చేస్తారు, అప్పుడు నువ్వు వెళదు గాని. ఏది శాశ్వతం కాదు నాయనా.
నాన్న, కాశ్మీర్ నాన్న, నేను యుద్ధం చేస్తాను.
నువ్వు లోపలికి రా చెప్తా. రా నాయనా, రా బాబు. మా పెద్దబ్బాయి నెపోలియన్.
ఓహో, చిన్నోడు మెక్డవలా?
అసే ఊరుకో జోకులు, ఏమన్నా అంటే కోపం. ఈయన పేరు అమీర్ ఖాన్.
హలో. ఏదో ఉంది, నేనసలే అనుమానపు కుక్కని, ఒక్కసారి లుక్కని. నువ్వు అమీర్ ఖాన్ లా లేవే, సల్మాన్ ఖాన్ లా ఉన్నావే.
నన్ను పరిచయం చేయకు, చంపేస్తా,
ఏమండే పరిచయాలకే పాసిపోతారా?
చచ్చిపోతా. నువ్వు నన్ను వాడికి కోకిల అని పరిచయం చేస్తావు, వీడు కోకిలా లేడే కాకిలా ఉన్నాడే అంటాడు. ఎక్కడో బోర్డర్లో బతికే వాడు ఊరు మధ్యన బతికే నన్ను తేలిగ్గా మాట్లాడితే ఊరుకోలేను, చంపేస్తా.
అచ్చా ఊరుకో. నేను పంపిన అమ్మాయి ఫోటో అందిందా నాన్న?
అందింది నాన్న, చాలా నచ్చింది.
ఆహా.
ఒక మిలిటరీ వాడిని పెళ్లి చేసుకోబోతున్నావా తల్లి?
టైం బ్యాడ్, ఎవరు తప్పించగలరు పిల్లి?
సారు, మా వాడి పెళ్లి తిరుమల పైన.
తిరుమల పైనంటే పైన?
అచ్చా ఊరుకో, నీకు అన్నీ జోకులే. పెళ్లికి రాకపోయినా పర్వాలేదు, రిసెప్షన్ మాత్రం ఇక్కడే. మీరందరూ తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం,
ఇతనేమిటి పిచ్చి చూపులు చూస్తున్నాడు, రాడా?
ఎందుకు రాను బాబు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుందంటే చివరి చూపు చూడవలసిన కనీస బాధ్యత ఈ డ్రిల్లుకుంది. వస్తాం, చూస్తాం, ఏడుస్తాం,
వెళ్దాం.
పాపాయి పుతిలి, గ్లాసులో వేళ్ళు ముంచకుండా ఫ్రెష్గా ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చి వేసుకో టీ.
ఆహా, మామూలా స్పెషలా?
ఎక్కడే తెచ్చాడా? రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏడిచినట్టు.
ఎందుకుండదు, కప్పు కడిగిస్తే స్పెషాలిటీ, కడగకుండా ఇస్తే ఆర్డినరీ టీ. ఇగో ఈడికి ఇచ్చినట్టు.
Tea cancel. మా డ్రిల్లు కనిపించాడా అండి?
ఇగో డ్రిల్ అంటే గుర్తొచ్చింది, నీకు కనిపిస్తే ఈ లిస్ట్లో ఉన్న సామాన్ అంతా అర్జెంటుగా తెప్పించమని మావాడికి కావాలట.
అమీర్ ఖాన్ క్యాష్?
ఏంటి బ్లాక్ మైనింగ్లో క్యాష్లు చెక్కులు అన్నీ ఉంటాయా? తెప్పించమామయ్యా. ఇగో నీ దగ్గర క్యాష్ ఏమైనా ఉందా?
ఆ క్యాష్ ఫిట్టింగ్లు డ్రిల్లుకు పెడతా, వెళ్ళండి.
ఈ డ్రిల్ బెల్ ఫుల్ గా వాయించేస్తున్నారు. మెంటల్ గా బ్లాక్ మెయిలింగ్, ఫిజికల్ గా మ్యాన్ హ్యాండ్లింగ్, దీంతో పాటు జేబు చిల్లింగు.
మళ్ళీ చిల్లింగు. అమర్నాథ్ శాస్త్రి గాడు వచ్చి ఏదో లిస్ట్ ఇచ్చాడు. ఆ అమీర్ ఖాన్ గాడికి ఏదో సామాన్లు కావాలట, తీసుకురా పో.
క్యాష్ ఇచ్చాడా?
బ్లాక్ మెయిలింగ్ లో క్యాష్లు చెక్కులు ఉంటాయా?
ఉండేది.
నేనల్లేదు, వాడన్నాడు. ఇదిగో లిస్టు.
చదువు.
నేరేడు మారేడు వటపత్త జిల్లాడు ఉమ్మెత్త సర్వాణి కలబంద ఉన్నాడు.
ఏంటి మంత్రాలు చదువుతున్నావు?
మంత్రాల నా పిండా కూడా అవి మర్చిపోయి చాలా కాలమైంది. రేపు వినాయక చవితి పండగ కదా, పూజ సామాన్ల లిస్టు రాసి మీకు ఇచ్చాడు తెమ్మని.
ఈ అమీర్ ఖాన్ గాడికి వినాయక చవితికి లింక్ ఏంటి? రామాలయంలో హుసేన్ గారి పెత్తనంలాగా.
ఇదేనండి బాబు హ్యాండ్స్ కలిపినప్పటి నుంచి మొత్తుకుంటోంది. అమ్మను గట్ట, ఈ లిస్టుతో లింకుతో వాళ్ళ రంకు మొత్తం బయట పెడతాం. ఒక్క కాయ కొడితే రెండు చిప్పలు.
Correct.
That is law of gravity. భూమి ఆకర్షణ శక్తిని అలా ఫస్ట్ టైం కనిపెట్టిన గ్రేట్ సైంటిస్ట్ న్యూటన్.
ఆపిల్ నెత్తిన పడితే గబుక్కున నమిలి మింగేసి గ్లాసుడు మంచినీళ్లు తాగేయక ఎలా పడింది, ఎందుకు పడింది, ఎవడు పడేశాడు అని ఆఫ్టర్ ఆల్ యాపిల్ విషయంలోనే ఇన్ని అనుమానాలైతే పాపం వాళ్ళ ఆవిడ్ని తలుచుకుంటుంటే.
బతికుంటే న్యూటన్ ఏడవాలి, సైన్స్ చదివినందుకు నేను ఏడవాలి. నువ్వెందుకు తల్లి ఏడుస్తున్నావు?
వాళ్ళ ఆవిడ్ని తలుచుకుంటుంటే ఐస్ లో వాటర్ ఆగడం లేదు మాస్టారు.
ఐస్ లో వాటరా? అసలు న్యూటన్ ఫ్యామిలీ మ్యాటర్లోకి నువ్వెందుకు ఎంటర్ అవుతున్నావు తల్లి? మీ ఇంట్లో నీకేమైనా పెళ్లి టాపిక్స్ జరుగుతున్నాయా?
అవును మాస్టారు, అమ్మాయికి సంబంధం కుదిరింది. అబ్బాయి మిలిటరీలో ఉంటున్నాడు. ఖచ్చితంగా హిందీ నేర్పించమన్నాడు.
ఏడిచాడు వాడెవడో చెప్తే నాకు రావద్దు, హిందీకి నాకు అస్సలు పడదు.
అందుకే పంతులు గారు హిందీ నేర్పించడానికి వేరే మాస్టర్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఏంటి, అతను అటు హిందీ చెప్తుంటే నేను ఇటు సైన్స్ చెప్పాలా? ఇంత చిన్న ఊర్లో ఒక్క స్టూడెంట్కి ఇద్దరిద్దరు మాస్టర్లా? చాలా ఓవరండి, ఒకరిని తీసేయండి.
కరెక్ట్, అందుకే మాస్టారు మిమ్మల్ని తీసేశాం.
నన్నా? అయితే ట్యూషన్ కూడా సున్నా.
అయ్యరో అయ్యరో, లెటర్స్ తీసుకో.
శుభం అంటూ మా అబ్బాయి పెళ్లి రిసెప్షన్ జరుగుతుంటే మధ్యలో ఈ పోస్టల్ సర్వీస్ ఏమిటయ్యా?
అంటే మీ ఇంట్లో పెళ్ళి అయితే పబ్లిక్ హాలిడే ఇస్తారా? మోహన్ చూడు, రాత్రి అంతా పెళ్లిలో పెట్రోల్ మార్క్స్ లైట్ పోసిన వాట్ల. తీసుకో.
గుడి నుంచి సత్రం దాకా పెట్రోమాక్స్ లైట్ మోసిన సంగతి వీడికి ఎలా తెలిసింది?
Good morning sir. Morning.
Aamir Khan గారికి మన పద్ధతులు ఏవీ తెలియవు. ఇవ్వు, పూసుకోండి. ఇవిగోండి ఉత్తరాలు. పోస్ట్ మ్యాన్ ఇప్పుడే ఇచ్చెళ్ళాడు.
హాయ్.
హాయ్.
మాస్టరు, మాస్టరు.
మీస్తారా?
అబ్బా, మా మాస్టర్ అండి.
మీ అంటున్నావు, ఫ్రెష్ ఏనా?
నేను ఫ్రెష్ ఏంటండి?
అవు.
ఆహా, ఎప్పుడో మధ్యాహ్నం స్నానం చేశానంటున్నా.
అమ్మయ్యా, కొన్ని డైలాగులు గ్యాప్ ఇచ్చి చెప్పకు, గుండెలు పగిలిపోతాయి.
Sorry, wish you very happy married life.
ఈ తెల్లబడికి అదృష్టం కూడానా?
Sorry.
పాడు మగాళ్ళు, నోటితో విషింగులు, ఫిజికల్ గా మిస్సింగులు.
అమ్మ చిరిగింది బట్ట. అబ్బా
దెబ్బ తగిలితే తగిలింది కానీ ఫ్లవర్ బొకే ఫ్రీగా దొరికింది.
ఏడ్చినట్టుంది. ఈ లెటర్స్ ఏంటయ్యా? లవ్ లెటర్సా?
Amarnath Sastry care of Aamir Khan, Iyer mess, Abdullah college, Hyderabad.
ఇక్కడ చూడు, అమర్నాథ శాస్త్రి సన్ ఆఫ్ ప్రభంజన శాస్త్రి, పరమేశ్వరపురం, కృష్ణా జిల్లా.
From Lalitha Parameswarapuram.
ఇక్కడ చూడు, లలిత ప్రియమైన అన్నయ్యకు చెల్లెలు లలిత రాయినది. నీకు నరారి కాలేజీ నుంచి కాలింగ్ లెటర్స్ వచ్చాయి. నువ్వు చెప్పినట్టే అమీర్ ఖాన్ పేరు మీద అయ్యరు మెస్సుకి అబ్దుల్లా కాలేజీకే పోస్టు చేస్తున్నా.
ఏంటిది? అమర్నాథ్ శాస్త్రి అమీర్ ఖాన్ ఒకళ్ళ ఇద్దరా?
లేదు, ఇద్దరు ఒక్కడే, ఒక్కడే ఇద్దరు. మోకాలికి బోడిగుండుకి ముడిపడిపోయింది డ్రిల్లో. ఈ దెబ్బతో వాడికి నూకలు చల్లో. లంగాలుతికి పచ్చడి చేసి నా పిండాకుడు మళ్ళీ గుళ్ళో కాలు పెడితే తప్ప నాకు ఈ టార్చర్స్ తప్పు.
భూలోకం పెద్ద దారుణం జరిగిపోయిందయ్యా.
నేనేమన్నా జరగలేదన్నానా?
వాళ్ళిద్దరూ పెద్ద ముదురులయ్యా.
నేనేమన్నా లేతలన్నానా?
అంతా కలిసి ఆడుతున్న నాటకమయ్యా.
నేనేమన్నా సినిమా అన్నానా?
వాళ్ళ గుట్టు మనిద్దరం బయట పెట్టాలయ్యా.
నేనేమన్నా లోపల పెట్టాలి అన్నానా?
అర్జెంటుగా నువ్వు నరహరికి, నేను అబ్దుల్లాకి చెప్పేద్దామయ్యా. నేనేమన్నా వద్దన్నానా అని అన్నావంటే చంప.
ఏమిటి, నా పెళ్ళాం ఆ సైన్స్ లెక్చరర్తో సోషల్ అఫైర్స్ పెట్టుకుందా?
ఇప్పుడే నువ్వింటికెళ్ళి వాళ్ళ కథ తేల్చకపోతే పెళ్ళే నీకు శుభాలకు.
ఇంకా నువ్వు ఆలోచించకుండా వెంటనే ఇంటికెళ్ళి నీ ప్రేమలతన ప్రేమికుడు క్వార్టర్ పంపించి ఆఫ్ లో ఉన్న విషయాన్ని ఫుల్ గా తేల్చేసుకో.
తేల్చుకుంటా. నేనసలే అనుమానపు కుక్కని, డైరెక్ట్ గా వెళ్ళి వాళ్ళ ట్రిక్కులన్నీ లుక్కని.
ఇప్పుడు ఎందుకండి, తర్వాత వెళ్తాను.
ఇప్పుడే వెళ్ళు. వెళ్ళి మీ సైన్స్ మాస్టర్ గారు ఉన్నారో లేరో చూసి చెప్పు.
ఇప్పుడు బాగుండదండి.
బాగుంటుంది, ఇలాంటి టైంలోనే బాగుంటుంది. వెళ్ళు వెళ్ళు.
అలాగే.
మీ ప్రైవేటు సంగతి పబ్లిక్ గా తెలుస్తా.
అమ్మాయి పుత్లి, కోడల పిల్లతో తోడుగా వెళ్ళి నువ్వు కూడా మాట్లాడరా.
ఒంటరిగానే వెళ్ళని. నేనసలే అనుమానపు కుక్కని, సీక్రెట్ గా ఫాలో అయి లుక్కని.
వీడి ఆవేశం చూస్తుంటే మెస్సును ముంచేలా ఉన్నాడే. ఒరేయ్ ఆగు.
మాస్టారు, మాస్టారు.
ఏక్ సెకండ్, ఏక్ సెకండ్. రేయ్, ఎవరో తలుపు కొడుతున్నారా?
నేను బిజీగా ఉన్నాను రా.
బోల్.
మాస్టారు.
నువ్వు వెళ్ళి ఓపెన్ చేయి.
రేయ్ రేయ్, నేను ఫోన్లో మాట్లాడుతున్నారా? వెళ్ళు. రేన్ సాంగ్. అరే
ఇప్పుడు అయిపోయిందిగా, ఓపెన్ చేయి.
తెరితో.
Okay okay.
మాస్టారు, మాస్టారు, అబ్బా మీకోసం ఎన్నాళ్ళ నుంచి వెతుకుతున్నాను మాస్టారు, ఇప్పటికి దొరికారు. ఏంటి మాస్టారు?
Come come.
ఏంటి ఏంటి మాస్టారు?
లోపలికి రమ్మని పిలుస్తున్నాడు చూసావా?
చూశాను.
అయ్యో మాస్టారు!
అమ్ము, గట్టిగా కౌగులించుకున్నాడు రా బాబు.
ఎవరైనా చూస్తారు. అయ్యో మాస్టారు!